Hi guys, how are you all? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome to my channel నెల్లూరోడు. నేను నెల్లూరోడు అని పేరు పెట్టుకున్నందుకు నెల్లూరు గురించి చక్కగా వివరించాలని, మాట రూపంలో అందరూ వివరించున్నారు, నేను పాట రూపంలో వివరించాలని షార్ట్ వీడియోస్లో పాటల ప్రకారం పెడుతూ వస్తున్నాను. సో చక్కగా షార్ట్లన్నీ కలిపి పెద్ద వీడియోగా తయారు చేసి ఆ పాటను మీ ముందుకు తీసుకొస్తాను. సో సంక్రాంతి కానుకగా రెండవ పాట ఏదో చిన్నది, నా ఫ్రెండ్తో మాట్లాడుతూ మాట్లాడిన మాటలు పాట రూపంలో రాసుకొని మీకు వినిపించాలని నేను అనుకుంటున్నాను. నాకు మంచిగా సపోర్ట్ ఇస్తారని అనుకుంటూ, నన్ను ఆశీర్వదిస్తారని నేను అనుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా వీడియోస్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ ఈ రెండవ పాట సంక్రాంతి కానుకగా మీ ముందు పంచుకోవాలని, పాడాలని ఆతృతతో గల్ఫ్లో ఒంటరి బతుకు బతుకుతున్న నేను నా సొంతంగా రాసుకొని సంక్రాంతి పండుగ దినంలో మీకు సంక్రాంతి కానుకగా ఈ పాటను నేను అందిస్తున్నాను. నా ఫ్రెండ్తో మాట్లాడిన మాటలండి, నా ఫ్రెండ్తో మాట్లాడిన మాటలు పాట రూపంలో మీకు ఈరోజు వివరిస్తున్నాను. మంచిగా సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని, లైక్ చేస్తారని, షేర్ చేస్తారని ఆశిస్తూ ఈ నెల్లూరోడు మీకు ఈ రెండవ పాటగా సంక్రాంతి కానుకగా పాటను మీకు అందిస్తూ పాడబోతున్నానండి. చక్కగా అలరించండి, ఆదరించండి, సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనా గాయస్? మరి స్టార్ట్ చేద్దామా? సంక్రాంతి వచ్చిందిర మావో, సందడే చెయ్యి మందిర మావా. సంక్రాంతి వచ్చిందిర మావో, సందడే చెయ్యి మందిర మావా. సందడే చెయ్యి మందిర మావో, సరసాలు ఆడమంది మామా. సంక్రాంతి వచ్చిందిర మావో, సందడే చెయ్యి మందిర మావా. కొత్త అల్లుళ్ళతో మావో సంక్రాంతికొచ్చేర మామా. మామతో కబుర్ల మామో, అత్తతో సరసాలు మామ. సంక్రాంతి వచ్చిందిర మామో, సందడే చెయ్యి మందిర మామ. సందడే చెయ్యి మందిర మామో, సరసాలు ఆడమంది మామ. విషయం ఏంటంటే, ఆ తర్వాత మా ఫ్రెండ్తో మాట్లాడుకుంటా సందడే చేయమంది. మరి ఎలా సందడి ఎలా చేయాలి, ఎలా చేయాలి? 10 రోజుల కిందటే మావో పార్టీయే అనుకుంటిమి మావా. 10 రోజుల కిందటే మావో పార్టీయే అనుకుంటిమి మావా. సంక్రాంతి వచ్చేసర మావో హడావుడి చెయ్యమందిర మావా. సంక్రాంతి వచ్చేసర మావో, హడావుడే చెయ్యమందిర మావా. హడావుడి చేయాలా, ఎంజాయ్ చేయాలా, ఎలా మరి మావో? ఎందుకంటే గరీబోళ్లకు సంక్రాంతి కానుకగా టౌన్ నుంచి రకరకాల బ్యాండ్లతో ఎంజాయ్ చేసేందుకు తీసుకొస్తావుగా. ఇప్పుడు ఇంతకు ముందులా కాదు మామ, సంక్రాంతికి ఒక్కొక్కటి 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 సరిపోదుర మావో, పుల్లే కావాలి మావా. ఒక్కొక్కటి సరిపోదుర మావో, పుల్లే కావాలి మావా. సంక్రాంతి వచ్చేసింది మావో, సందడే చేయి మావా. మరి మామ సందడి చేయాలి, ఎలా ఎలా చెప్పు. సో మామ, భోగి రోజు రాత్రికి మావో ఈ సందడంతా అయిపోవాలి మావా. సంక్రాంతి భోగి రోజు రాత్రికి మావో ఈ ఎంజాయ్ అంతా అయిపోవాలి మామా. మరి తర్వాత మరి ఏం చేయాలి, ఎలా చేయాలి? మరి తర్వాత రెండింటికి భోగులే, రెండింటికి భోగులే వెయ్యాలి మావో. మళ్ళా ఆరింటికి రెడీ అవ్వాలి మామా. ఆరింటికల్లా లేచి భోగిలో దబరబెట్టి నీళ్ళు పోసి తలంటు పోసి కొత్త బట్టలు వేసుకొని రెడీ అవ్వాలి. మరలా మరలా నీళ్ళ నీళ్ళ కోడి కూర మావో, చిల్లి గారెలున్నాయి మావా. నీళ్ళ నీళ్ళ కోడి కూర మావో, చిల్లి గారెలున్నాయి మావా. అయిపోయింది. మరలా కోడి కూరలు చిల్లి గారెలు మూట కట్టుకొని మాకు ఒక ఐబీ ఉందలండి. మా మామకు ఫోన్ చేసి, నలుగురు ఫ్రెండ్స్కి ఫోన్ చేసి రండి అక్కడికి మరి కొండ కిందకి రండి అని చెప్పి ఫోన్ చేసేసి రమ్మని చెప్పి మళ్ళా అవి తీసుకెళుతూ ఒక్కొక్కటి సరిపోదుర మావో, పుల్లే కావాలి మామా. ఒక్కొక్కటి సరిపోదుర మావో, పుల్లే కావాలి మామా. సంక్రాంతి వచ్చిందిర మావో, సందడే చేయి మందిర మామా. సందడే చేయి మందిర మావో, సరసాలు ఆడమంది మామా. కొత్త కొత్త అల్లుళ్ళతో మావో సంక్రాంతికొచ్చేరమ్మావా.
అయిపోయిందా మరి సందడి అయిపోయింది. మరి రైతులంతా తాగి తందనాలాడి దొల్లేసి ఆ రోజు ఎంజాయ్మెంట్ అయిపోయింది. మళ్ళీ మరుసటి రోజు అండి సంక్రాంతి రోజు రమ్మావో, చనిపోయిన మా నాన్న బతికొచ్చిండు మా నాన్న మామ. పెద్ద పండుగ రోజు, సంక్రాంతి పండుగ రోజు రెండో రోజు చనిపోయిన మా నాన్న బతికొచ్చిండు మా నాన్న మామ, బట్టలే అడుగుతుండు మామ. చనిపోయిన మా నాన్న మామ బతికొచ్చిండు మా నాన్న మామ, బట్టలే అడుగుతుండు మామో. మా అమ్మ ఇమ్మంటుంది, తెమ్మంటుంది, ఇమ్మంటుంది మా అమ్మ మామో, బట్టలే పెట్టమంది మామ. చనిపోయిన మా నాన్న బతికొచ్చి ఆయనకు బట్టలు పెట్టాం, అయిపోయింది. మళ్ళా ఫోన్ చేసాం మామకి, ఫ్రెండ్కి, మామా తీసుకురా సంక్రాంతి రోజు రెండో రోజు. ఒక్కొక్కటి సరిపోదుర మామో, పుల్లే కావాలి మామ. ఒక్కొక్కటి సరిపోదుర మావో, పుల్లే కావాలి మామ. సంక్రాంతి వచ్చిందిర మావో, సందడే చేయమందిర మామ. సంక్రాంతి వచ్చిందిర మావో, సందడే చేయమందిర మామ. సందడే చేయమందిర మావో, సరసాలు ఆడమంది మామ. మూడో రోజు అయిపోయింది. ఆ రోజు రేతి తెల్లవాళ్ళు దొల్లేసాము, అయిపోయిందిరా మామో. మూడో రోజు కనుమ రోజు కాదు, కనుమ రోజు ఉదయాన్నే మావో, కనుమ రోజు ఉదయాన్నే మావో, పశువునే పూజించర మామ. కనుమను ఏమో రోజు మావో, పశువునే పూజించర మామ. పూజలు అయిపోయినాయి, పశువులకు పూజలు చేసేసినాం, అయిపోయింది. గొబ్బెమ్మకు పెట్టి మంచి ముగ్గులేసి మూడో రోజు అన్నీ అయిపోయింది, పశువులకు పూజలు చేసాం. మళ్ళా మామకు ఫోన్ చేసినాం, ఒక్కొక్కటి సరిపోదుర మావో, పుల్లే కావాలి మామ, తీసుకొచ్చేయిరా మామావో, తాగి దొల్లాడుదాము మామ. అయిపోయిందా? ఇంకా మరి సాయంకాలం 5:30 6 గంటలకల్లా లేయాలండి ఓయ్. అయిపోయిందా? సాయంకాలం మా కులదేవత మావో, పొంగలే పెట్టమంది మామ. సాయంకాలం మా కులదేవత మామో పొంగలే పెట్టమంది మామ. అయిపోయినాయి, పొంగలు పెట్టాము, దేవుళ్ళకి పెట్టుకున్నాం, దండాలు పెట్టుకున్నాం, అన్నీ అయిపోయినాయి. కోళ్ళు కోసుకున్నాం, కుక్కలు కోసుకున్నాం, తినేసినాం, అన్నీ అయిపోయింది. మూడో రోజు మళ్ళా నైట్కి ఎంజాయ్ చేయాలిగా. మళ్ళా మామకు ఫోన్ కొట్టాము. మామో ఒక్కొక్కటి సరిపోదుర మామో, పుల్లే కావాలి మామ. ఒక్కొక్కటి సరిపోదు మామో, పుల్లే కావాలి మామ. సంక్రాంతి వచ్చిందిర మామో, సందడే చేయి మామ. సందడే చేయి మామో, సరసాలు ఆడమంది మామ. కొత్త అల్లుళ్ళతో మామో సంక్రాంతి వచ్చేరమ్మామ. మామతో కబుర్లు మామో, అత్తతో సరసాలు మామ. ఒక్కొక్కటి సరిపోదుర మామో, పుల్లే కావాలి మామ. సంక్రాంతి వచ్చిందిర మామో, సందడే తెచ్చిపెట్టే మామ. Okay guys, thank you all. సంక్రాంతిగా నా సొంతంగా రాసుకున్న పాట ఖచ్చితంగా ఆదరించండి, అలరించండి. ఏదో భయపడుతూ భయపడుతూ అందరినీ అలరించాలని, సంక్రాంతికి ఎంజాయ్మెంట్గా ఉండాలని, అందరికీ ఈ పాట వినిపించాలని, అందరు నాకు సపోర్ట్ చేస్తారని, నా వీడియో చూస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని, షేర్ చేస్తారని అనుకుంటూ సంక్రాంతి కానుకగా నా ఈ రెండో పాట, నా సొంతంగా రాసుకున్న ఈ రెండో పాట మీకు అందించాను. సో మీ ఇష్టం, నెల్లూరోడికి సపోర్ట్ చేస్తారో వదిలేస్తారో మీ ఇష్టం guys. Okay, all of you support me. I request you all. Thank you all. Jai Hind.